హైదరాబాద్లో అనుమతులు లేకుండా నడుస్తున్న క్రిష్ ఎడ్యుకేషన్ సర్వీస్ పై దాడులు నిర్వహించారు పోలీసులు. engineering సీట్లు ఇప్పిస్తామంటూ విద్యార్థులకు ఎస్ఎంఎస్లు, ఫోన్లు చేస్తూ ఎరవేస్తూ వందల మంది విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు క్రిష్ ఎడ్యుకేషన్ సర్వీస్ పై దాడులు చేశారు. ఈ దాడుల్లో 25కు పైగా ప్రైవేట్ engineering కాలేజీల బ్రోచర్లతో పాటు విద్యార్థుల ఒరిజినల్ సర్టిఫికెట్లు, ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా క్రిష్ ఎడ్యుకేషనల్ సంస్థ విద్యార్థుల నుంచి భారీగా ఫీజులు వసూళ్లు చేస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ను మా ప్రతినిధి కమల్ అందిస్తారు. కమల్, ఎప్పటి నుంచి కాలేజీలో అక్రమాలు జరుగుతున్నాయి? ఇంతకాలం అధికారులు ఎందుకు గుర్తించలేకపోయారు?
జేఎన్టీయూ అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ engineering కాలేజీల్లో అడ్మిషన్లు ఇప్పిస్తామంటూ విద్యార్థులను మోసం చేస్తున్నటువంటి సంస్థలు పుట్టగొడుగుల్లా రోజుకు పుట్టుకొస్తూనే ఉన్నాయి. తాజాగా రాచకొండ కమిషనరేట్ పరిధిలోని స్పెషల్ ఆపరేషన్ టీమ్ SOT పోలీసులు చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి క్రిష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ పై దాడులు చేశారు. దాడులు జరిపి డైరెక్టర్ సంజయ్ కుమార్ ను అదుపులోకి తీసుకోవడంతో పాటు దాదాపు హైదరాబాద్ నగరంలో పేరున్నటువంటి engineering కాలేజీలకు సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ తో పాటు బ్రోచర్లతో పాటు ఎవరైతే విద్యార్థులు తమకు సీట్లు కావాలంటూ విద్యార్థులకు ఎరవేస్తున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికెట్స్ ను కూడా వీరి వద్దే వీళ్ళ కార్యాలయంలోనే పెట్టుకున్నట్లుగా కూడా ఎస్ఓటి అధికారులు గుర్తించారు. ఇది నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నటువంటి కన్సల్టెన్సీలు అని కూడా ఎస్ఓటి అధికారులు గుర్తించి వీరందరిపై కూడా విద్యార్థులను మోసం చేస్తూ జేఎన్టీయూ నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులను మోసం చేస్తున్నారని గుర్తించినటువంటి ఎస్ఓటి పోలీసులు వీరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. డైరెక్టర్ తో పాటు ఇందులో ఉన్నటువంటి డాక్యుమెంట్స్, విద్యార్థులకు సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికెట్లను అన్నింటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అటు చైతన్యపురి, దిల్సుఖ్ నగర్ తో పాటు నగరంలో పలు ప్రాంతాల్లో ఈ ఏజెన్సీ కన్సల్టెన్సీలో జరుగుతున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. ఎవరైనా విద్యార్థులను మోసం చేస్తూ బీటెక్ సీట్లు ఇప్పిస్తామంటూ మోసం చేస్తే పీడీ యాక్టులు నమోదు చేసేందుకు కూడా వెనక్కి పోమని చెప్పి కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు.
ఇంకా పలు సంస్థలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా ఎక్కడెక్కడ ఈ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయని గుర్తించారు?
ఇప్పటికీ పోలీసులు సేకరించినటువంటి ఆధారాల ప్రకారం పుట్టగొడుగుల్లా engineering సీట్లు ఇప్పిస్తామంటూ వస్తున్నటువంటి సంస్థలు రోజు రోజుకు మరింత ఎక్కువ అవుతూనే ఉన్నాయని చెప్పొచ్చు. ఇటు దిల్సుఖ్ నగర్, చైతన్యపురితో పాటు అనేక ప్రాంతాల్లో ఇవన్నీ కూడా విస్తరించున్నాయి. గతంలో కొద్ది రోజుల క్రితం ఎంసెట్ ఎగ్జామ్ రాసినటువంటి సందర్భంలో ఎంసెట్ ఎగ్జామినేషన్ సెంటర్ల వద్ద అక్కడ ఎవరైతే విద్యార్థులు ఎగ్జామ్ రాయడానికి వచ్చారో వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్ అన్ని కూడా సేకరించినటువంటి ఈ కన్సల్టెన్సీలు వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళకి ఎరవేసి రిజల్ట్స్ రాకముందే, కౌన్సిలింగ్ కు ముందే, ఒకవేళ కౌన్సిలింగ్ లో సీట్లు రాకపోతే మీరు సీట్లు కోల్పోతారంటూ కూడా వారిని కొంత ప్రలోభానికి గురి చేసి ఆందోళనకు గురి చేసి వాళ్ళను మోసం చేస్తున్నట్లుగా కూడా పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఇటువంటి సంస్థలు ఇంకా హైదరాబాద్ లో చాలా ఉన్నాయని చెప్పి ఎస్ఓటి పోలీసులు చెప్తున్నారు. ఈ దాడులు కొనసాగుతాయి. ఎవరైనా ఇటువంటి సీట్లు ఇప్పిస్తామంటూ కాలేజీ యాజమాన్యాలతో ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి కన్సల్టెన్సీలు కూడా